పల్లి మండలంలో అనంతపురం గ్రామంలో శ్రీ గంగమ్మ దేవత దేవస్థానం ఉంది ఈ దేవస్థానము మహా ప్రాచుర్యం పొందింది గత వందల సంవత్సరాలుగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ పూజ జరుపుకుంటున్నారు కానీ ఇక్కడ భక్తులకు అరాకుర సౌకర్యాల వల్ల కొంత అసౌకర్యానికి గురవుతున్నారు బాధపడుతున్నాం ఇంకా కూడా ఈ జాతర ఉత్సవాలుగా బాగా ఘనంగా జరగాలంటే పై స్థాయి వరకు తిరిగి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి చుట్టూ కూడా కరెంటు సౌకర్యం కానీ తర్వాత జాతర ఏర్పాట్లు కానీ చేస్తే ఇది మరి లక్షలాది మంది పాల్గొనే జాతర మరీ కొంతమంది ఇంచుమించుగా మేడారం జాతర చేయాలని కూడా మా అభిప్రాయం ఉంది ఎనిమిది గంటల ఎనిమిదిన్నర గంటలకు ఇక్కడికి ప్రవేశించింది ఆ సమయంలో జనం జనం ఎక్కువగా అమ్మగారికి మొక్కుబడులు తెచ్చుకుంటారు మహిళలు ఇక్కడ ముందు రోజు నుంచి ఒక్క పొద్దుండి వారి కోరికల మేరకు అమ్మవారికి కావాల్సిన అమ్మవారికి ముడుపులు చెల్లించుకొని వాళ్ళు మొక్కుబడులు తెచ్చుకుంటారు ఇరవై రెండవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నుండి ఒంటి గంట వరకు జనం విపరీతంగా వచ్చి ఉన్నారు ఇక్కడ క్యూలైన్స్ గత సంవత్సరం మాదిరి కాకుండా ఎక్కువగా ఏర్పాటు చేసినందువల్ల క్యూలైన్ సిస్టమ్ బాగున్నందువల్ల ఎలా ఎవరికి ఎలాంటి ఇబ్బంది కానీ నీటి సప్లై కానీ ఇతర డిపార్ట్మెంట్లు కానీ అందరు సహకరించారు గంగమ్మ జాతర దాదాపు ఇప్పుడు పూర్తి కావచ్చింది మధ్యాహ్నం రెండు గంటలకు దాదాపు పూర్తి అవుతుంది సాయంత్రము ఆనవాతి ప్రకారము ఎవరు కూడా ఇక్కడ రాత్రులు ఇక్కడ ఉండరు రాత్రిలో అమ్మవారు ఇక్కడ వస్తారని అక్కడ రక్తం తాగుతారనే ఉద్దేశంతో ఇక్కడ ఎవరే కానీ ఇక్కడ ప్రవేశించకుండా రాత్రులు ఖాళీగా ఉంటుంది అనుకున్న కోరికలు నెరవేరుతానే మేము ఆట వచ్చాము మూడేళ్ళకు ఒక పారి మాతలు మూడేళ్ళకు ఒక పారి వచ్చానని పెట్టుకుంటున్నాం ఏమేం చేస్తారో బాణం వండుతాము చీర పెడతాము ఆటను కోసుకుంటాం పది మూడేళ్ళకు ఒకసారి పెట్టుకుంటాం గంగమ్మ జాతరకు వచ్చింది ఒడి బియ్యాలు అమ్మవారికి నా పేరు లక్ష్మీనరసి ఇక్కడ జాతర బాగా జరుగుతుంది సంవత్సరం ఒడి అమ్మవారికి ఇచ్చామమ్మ బాగా కడతారు